Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అండ్ మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చండి, ఓకేనా? అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా చూడొచ్చు. అండ్ మీకు మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా? సో ఈరోజు మీకోసం మరి ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి చూద్దాం. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అండి, page of cups, the sun, the star, the lover, temperance, queen of cups, hanged man and justice. Okay, bottom of the deck వచ్చి ఇక్కడ టూ ఆఫ్ కప్స్ అనమాట. ఓకే, ఇక్కడ మెసేజెస్ ఎలా ఉన్నాయి అంటే మీ సోల్మేట్ అండి ఈ పర్సన్. ఇక్కడ మీ సోల్మేట్ అనమాట. మీ ఇద్దరి మధ్యలో ఏదో విడదీయలేని బంధం ఏదో ఉందన్నమాట. ఓకే, సో ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీతో ఈ పర్సన్ ఏదో తెలియని బంధంగా తను ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ తనకి ఏంటంటే జడ్జ్మెంట్, మీ విషయంలో ఈ పర్సన్ ఏదో నిర్ణయం అయితే తీసుకోవాలి అని అనుకుంటున్నారండి. అండ్ తన లైఫ్లో తను ఫేస్ చేయాల్సిన చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఓకే, ఇక్కడ తన ఇక్కడ family problems and financial and ఒకవేళ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తోనే డీల్ అవుతున్నారంటే లైఫ్ పార్ట్నర్, అలా డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్ ఉంటుంది కదా. అలా ఈ పర్సన్ చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. అండ్ తన లైఫ్ అనేది తనకు నచ్చడం లేదు అండ్ చాలా రిస్క్లో ఉన్నారు ఈ పర్సన్. అండ్ ఏంటంటే ఒక ప్రమాదం అంచున ఉన్నారు అని చెప్పొచ్చు అనమాట. ఓకే, అంటే ఈ పర్సన్ ఏంటంటే తను చాలా సాడ్గా ఉన్నారండి. ఓకే, తనకి ఎలాంటి నిర్ణయాలు అనేది తీసుకోవాలో అర్థం కావడం లేదు. ఓకే, తను ఏం పని చేస్తున్నారో తనకు అర్థం కావడం లేదనమాట. ఏంటంటే మనశ్శాంతి లేదు అండ్ చాలా టైర్డ్ అయిన అండ్ చాలా టైర్డ్ అయిపోతారు కదా, ఆ టైంలో ఏంటంటే రెస్ట్ కావాలి అండ్ ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోలేకపోతారు సరిగా. ఓకే, సో ఈ పర్సన్ కూడా అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారనమాట. తనకి ఏమీ అర్థం కావడం లేదు. తను ఒక సముద్రం మధ్యలో ఉన్నట్టుగా, తన చుట్టూ ఏంటంటే కాకుల్లాగా పోడ్చుకుని తినేవారే ఉన్నారు. తనని అర్థం చేసుకునేవారు తన లైఫ్లో ఎవరు లేరు. ఈ పర్సన్ ఇంకా ఒంటరి వారు అయిపోయారు. తన జీవితం అనేది ఇంకా శూన్యం అయిపోయింది అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్ మీ విషయంలో ఏదో నిర్ణయం కూడా తీసుకోవాలి అనుకుంటున్నారు. అండ్ మీతో ఏదో తెలియని బంధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. కానీ ఏంటంటే మీరు చాలామంది డివోర్స్ అయిన పర్సన్తో అయినా డీల్ అవుతూ ఉండాలి, లేదా మ్యారేజ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతూ ఉండాలన్నమాట. ఓకే, ఈ పర్సన్ మీకు న్యాయం చేయలేకపోతున్నాను అని తను చాలా బాధపడుతున్నారనమాట. తనకంటే మీతో రిలేషన్ కావాలి. అండ్ ఈ పర్సన్ ఒకవేళ మ్యారేజ్ పర్సన్ అనుకుంటే తన లైఫ్ పార్ట్నర్ విషయంలో ఈ పర్సన్ హ్యాపీగా ఉండకపోవడం, అండ్ ఆ పర్సన్ ఈ పర్సన్ కేర్ చేయకపోవడము, వేరే వారికి ఆ పర్సన్ ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వడము, సో ఇదంతా డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్ అయితే చూపిస్తుందండి. ఓకే, మీరు ప్రజెంట్ ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈ రిలేషన్లో ఈ పర్సన్ గ్రోత్ కావాలి అనుకుంటున్నారండి. ఓకే, తన మనసులో ఏంటంటే మోయలేనంత బాధ, పెయిన్ అనేది ఈ పర్సన్ అనుభవిస్తూ ఉన్నారనమాట. ఓకే, తను చాలా బాధపడుతూ ఉన్నారు ప్రజెంట్, అండ్ చాలా సాడ్గా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఒంటరి వారు అయిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, తను దేని మీద కూడా ఫోకస్ చేయలేకపోతున్నారు ఈ పర్సన్. మేబీ పర్సన్ లైఫ్లో ఏదైనా జరిగి ఉంటుంది, వారి ఇంట్లో ఏదైనా ఆర్గ్యుమెంట్స్ కానీ, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఏదైనా ఆర్గ్యుమెంట్స్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్. ఒకవేళ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తోనే డీల్ అవుతున్నారు అంటే వారి పార్ట్నర్తో ఈ పర్సన్కి చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఓకే, సో ఈ పర్సన్ హ్యాపీగా ఉండలేకపోతున్నారు. అండ్ తను అన్ని కోల్పోయిన వారిలాగా, అండ్ తన గురించి తను ఏమాత్రం ఆలోచించలేకపోతున్నారండి. ఆలోచిద్దాము అన్న ఈ పర్సన్కి థాట్ అనేది కూడా రావడం లేదనమాట. ఓకే, చాలా సాడ్గా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ మీ విషయంలో తను ఏంటంటే మీకు ఎలా న్యాయం చేయాలి అనేది కూడా ఈ పర్సన్ చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఎక్కువగా మీకు ఎలా న్యాయం చేయాలి అనే దాని మీద ఈ పర్సన్ ఫోకస్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, నేను వీటికి క్లారిఫికేషన్ ఇస్తాను, మాట్లాడతాను. ఓకేనా? కింగ్ ఆఫ్ స్వార్డ్స్కి clarification universe. King of swords ఎందుకు వచ్చింది? టెన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఈ పర్సన్ ఏంటంటే ఇటు మిమ్మల్ని కోల్పోయాను అనే బాధ ఈ పర్సన్ని చాలా వెంటాడుతుంది. అండ్ ఈ పర్సన్ ఎంత కష్టపడుతున్నా తనకి గ్రోత్ అనేది ఉండడం లేదనమాట తన లైఫ్లో. ఓకే, అదొకటి చూపిస్తుంది. అండ్ కొంతమంది కంటే ఈ పర్సన్ వేరే ఆప్షన్ని చూస్ చేసుకొని కూడా మోసపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, లేదా తను అనుకున్న పర్సన్ మేబీ మిమ్మల్ని కాదనుకొని థర్డ్ పర్సన్ రిలేషన్ లేదా ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ అలా ఈ పర్సన్ చూస్ చేసుకుని వెళ్ళారు అంటే అక్కడ డెఫినెట్లీ పర్సన్ మోసపోయారండి. తను మిమ్మల్ని నమ్మలేదు, అదర్ పర్సన్ ఎవరో నమ్మారనమాట ఈ పర్సన్. ఓకే, వారి పర్సన్ని చాలా మోసం చేశారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఒక పర్సన్కి చూడండి తన బ్యాక్ సైడ్ ఏంటంటే తనకి టెన్ స్వార్డ్స్ అనేది పర్సన్కి కుచ్చుకుందనమాట. ఓకే, అంటే తను ఏంటంటే వాటికి సరి సమానంగా ఈ పర్సన్ అంత పెయిన్ అనేది తన మనసులో ఉంది, కానీ పర్సన్ బయట చూపించడం లేదు. తను చాలా బాధపడతా ఉన్నారు, ఒంటరి వారు అయిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీ లైఫ్లో రావాలి అని ఉంది ఈ పర్సన్కి. ఏ మొహం పెట్టుకొని మీ దగ్గరికి రావాలి, మీతో ఎలా మాట్లాడాలి అనేది కూడా ఈ పర్సన్కి అర్థం కావడం లేదనమాట. ఓకే, మీ విషయంలో ఈ పర్సన్కి క్లారిటీ రావడం లేదండి. అండ్ మీతో వచ్చి పర్సన్ ఎలా మాట్లాడాలి అనేది తనకి అర్థం కావడం లేదనమాట. ఓకే, మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారు ఈ పర్సన్. ఒంటరిగా ఉండడానికి పర్సన్ ఎక్కువగా తను ట్రై చేస్తూ ఉన్నారు. అండ్ మీ గురించి ఈ పర్సన్ ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, పేజ్ ఆఫ్ కప్స్ అంటే పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు, మీతో రీయూనియన్ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, డెఫినెట్లీ పర్సన్ మనసులో మీతో రీయూనియన్ అయితే చేయాలి అని ఉందండి, చేస్తారు కూడా. ఓకే, అదే కార్డు వచ్చిందనమాట, నైన్ ఆఫ్ కప్స్, మీ సోల్మేట్. నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ఈ పర్సన్ డెఫినెట్లీ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు, మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీతో ఉన్న సంతోషం అనేది ఈ పర్సన్కి ఇంకెక్కడ లభించడం లేదండి. ఓకే, మీరు ఇచ్చినంత గౌరవం తనకి వేరే వారు ఇవ్వకపోవడం కానీ, అండ్ మీ దగ్గర ఈ పర్సన్ చాలా ఫ్రీగా ఉంటారనమాట. కానీ కానీ వేరే వారి దగ్గర ఈ పర్సన్ అంతా ఫ్రీగా ఉండలేరనమాట. ఓకే, సో అది కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ డెఫినెట్లీ మీతో రీయూనియన్ అయితే చేయాలి అనుకుంటున్నారనమాట. వారి లైఫ్లో మీరు ఉంటేనే తను చాలా హ్యాపీగా ఉంటాను, అండ్ తన లైఫ్ అనేది మీరు తన లైఫ్లో ఉంటేనే ఫుల్ఫిల్ అవుతుంది అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. Okay, the sun card, major arcana, wish fulfilment అవుతుంది, రీయూనియన్ అవుతుంది. కానీ మీ పార్ట్నర్లో కొంచెం ఇన్మెచ్యూర్ తనం అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ క్షణం మీతో హ్యాపీగా అనిపించింది అనుకోండి, ఆల్ ఆఫ్ సడన్ మీ లైఫ్లో వస్తారు. ఓకే, తనకి మీ దగ్గర ఏదైనా విషయం నచ్చలేదనుకోండి, ఆల్ ఆఫ్ సడన్ మీకు ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండా ఈ పర్సన్ వెళ్ళిపోతారనమాట. ఓకే, అండ్ మీకు ఈ పర్సన్ ఏంటంటే ఎలాంటి క్లారిటీ ఇవ్వాలి అని అనుకోరు, అండ్ మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. అంటే తనలో ఒక ఇన్మెచ్యూర్ తనం అయితే ఉంటుంది, కానీ మీతో రీయూనియన్ అనేది జరుగుతుందన్నమాట ఈ పర్సన్కి. ఓకే, the sun కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్, సన్ కార్డ్ ఎందుకు వచ్చింది? సన్ కార్డ్కి క్లారిఫైర్. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని ఇప్పుడు అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. అండ్ మీరు మీ ఎనర్జీ అనేది ఇంకా ఏంటంటే తగ్గించుకోవాలి అని మీరు అనుకోవడం లేదనమాట. ఓకే, సో మీరు ఈ పర్సన్ కంటికి ఏంటంటే ఒక మహారాణిలాగా, ఒక మహారాజులాగా ఆ విధంగా ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తూ ఉన్నారనమాట. అంటే తన మనసులో మీ స్థానం అనేది ఇప్పుడు పెరిగింది అని చెప్పొచ్చు అనమాట. ఓకే, మీరు చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు, మీ అండ్ మీరు చాలా ప్రాక్టికల్గా ఉన్నారు. అండ్ ఏంటంటే ఒక మహారాణి లాగా మీరు బతుకుతున్నారనమాట ప్రజెంట్. ఓకే, అండ్ మిమ్మల్ని పర్సన్ ప్రజెంట్ అన్కండిషనల్గా లవ్ కూడా చేస్తూ ఉన్నారు. అండ్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మీ ఎనర్జీ అనేది పర్సన్కి ఇవ్వడం లేదు అన్నట్టుగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట.
The star card. ఈ పర్సన్ మిమ్మల్ని అందుకోవాలి అంటే తను ఏంటంటే తన ఎనర్జీ అంతా పెట్టి తను ప్రయత్నిస్తూ ఉన్నారనమాట. కానీ తన వల్ల కావడం లేదు. ఎందుకంటే మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా మీరు మ్యారేజ్ అయి ఉండొచ్చు. ఈ పర్సన్ మనసులో మీరు ఒక స్టార్ అనమాట. ఓకే, అండ్ మీకు ఏంటంటే లీడర్షిప్ క్వాలిటీస్ అనేది మీలో ఉంటాయన్నమాట. ఓకే, అండ్ మీరు ఎలాంటి సిచ్యువేషన్ ఎదురైనా మీరు అన్ని ప్రాబ్లమ్స్ అనేది మీరు హ్యాండిల్ చేయగలరు. మీరు చాలా తెలివైన వారు అండ్ చాలా ప్రాక్టికల్గా తయారై ఉన్నారు ప్రజెంట్. అండ్ మీరు ఏంటంటే మీ లైఫ్లో చాలా హ్యాపీగా ఉన్నారనమాట. ఒక స్టార్ లాగా మీరు మెరుస్తూ ఉన్నారు. సో ఈ పర్సన్ ఏంటంటే మీ మిమ్మల్ని అందుకోవాలి, మీ లైఫ్లో రావాలి, మీతో రీయూనియన్ కావాలి అని ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారనమాట. అండ్ మీ ఎనర్జీ ఇప్పుడు హైలో ఉందన్నమాట. కాబట్టి ఈ పర్సన్ ఏంటంటే తన ఎనర్జీ అనేది స్లో అవుతుందన్నమాట. ఓకే, అది ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, అరే ఈ పర్సన్ని అందుకోవాలంటే ఇప్పుడు చాలా కష్టం అవుతుందేమో, తన లైఫ్లో తను చాలా ఎదిగిపోతూ ఉన్నారు, తన లైఫ్లో గ్రోత్ ఉంది. సో అదంతా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీ ముందు చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి అని అనుకుంటున్నారండి పర్సన్. మీ ముందు ఆప్షన్ రావడం వలన మీరు ఈ పర్సన్ని పట్టించుకోవడం లేదు అనుకుంటున్నారు. అండ్ మీరు చాలా మంది పర్సన్ని ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు, తన మీద చాలా కోపంగా ఉన్నారు. అండ్ ఈ పర్సన్ ఒకవేళ మీ దగ్గరికి వస్తే కూడా మీరు ఈ పర్సన్ మీద ఏంటంటే చాలా సీరియస్ అవుతారు. అండ్ తన విషయంలో ఏదైనా యాక్షన్ తీసుకుంటారు అండ్ తనని పూర్తిగా దూరం పెడతారేమో అని కూడా ఈ పర్సన్ భయపడతా ఉన్నారనమాట. ఓకే, మీ లైఫ్లో అదర్ ఆప్షన్ కూడా రావడం వలన ఈ పర్సన్ నన్ను దూరం పెడుతున్నారు అని కూడా ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ the lover card and tower card అండి. ఓకే, ఇక్కడ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఇక్కడ ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారనమాట. అండ్ పేజ్ ఆఫ్ కప్స్ అండి. ఓకే, ఈ పర్సన్ మీకు ప్రపోజల్ కూడా ఇవ్వాలి అని అనుకుంటున్నారనమాట. మీతో ఈ పర్సన్ లైఫ్ అనేది కోరుకుంటున్నారండి. మీ కేరింగ్ అండ్ మీ మదర్ నేచర్ ఈ పర్సన్ దూరం చేసుకోవాలి అని అనుకోవడం లేదనమాట. ఓకే, పేజ్ కార్డ్ వచ్చిందండి మళ్ళీ. సో ఈ పర్సన్లో ఇమ్మెచ్యూర్ తనం ఉంటుంది అని చెప్పాను కదా. ఈ రిలేషన్ అనేది ఏంటంటే ఒకసారి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, తన ఇష్టం ఉన్నప్పుడు వస్తారు, చాలా ప్రేమ చూపిస్తారు. తనకి ఇష్టం అనిపించలేదు అనుకోండి, నువ్వెవరు నేనెవరు అన్నట్టుగా ఈ పర్సన్ ప్రవర్తిస్తూ ఉంటారనమాట. Ace of swords. ఈ పర్సన్కి మీకు ఏదైనా గొడవ జరిగింది అంటే ఈ పర్సన్ పదే పదే అదంతా మర్చిపోదాము అనుకున్నా మర్చిపోలేకపోతున్నారనమాట. అవి ఈ పర్సన్ మైండ్లో చాలా రన్ అవుతూ ఉందండి. ఓకే, ఒకవేళ ఈ పర్సన్ వైపే తప్పు ఉంది అంటే మీరు ఈ పర్సన్ని ఏంటంటే తన మీద మీరు ఇప్పుడు సీరియస్గా ఏదైనా యాక్షన్ తీసుకుంటారని కానీ, లేదా ఈ పర్సన్ ఇప్పుడు మీ లైఫ్లో వస్తే మీరు ఏంటంటే తనని దూరం పెడతారని కానీ, సో ఈ పర్సన్ భయపడతా ఉన్నారనమాట. మీతో ఈ పర్సన్ ఏంటంటే తన ఇమ్మెచ్యూర్ తనం వలన తనే మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. Okay, wheel of fortune, divine connection ఇది. అండ్ మీ ఇద్దరి మధ్యలో ఏదో కర్మ కూడా నడుస్తూ ఉంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారండి. ఈ పర్సన్ వైపు నుంచి మీకు డెఫినెట్లీ ఎయిట్ అవర్స్ లోపల మీరు ఈ వీడియో ఎప్పుడైతే చూస్తారో సో దాని నెక్స్ట్ ఎయిట్ అవర్స్ లోపల ఈ పర్సన్ వైపు నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ థర్డ్ పర్సన్ విషయంలోనే మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేసి ఉండొచ్చు. అండ్ కొంతమందికి ఈ పర్సన్ మోసం చేయాలి అని అనుకుని ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్ని చెప్పకుండా దాచిపెట్టుకొని మీ లైఫ్ నుంచి వెళ్ళిపోవడం. స్టార్టింగ్లో ఏంటంటే ఈ పర్సన్ మీ మీద చాలా లవ్ చూపించి తర్వాత తర్వాత మీరు కమిట్మెంట్ అడుగుతారని కానీ మీరు ఈ పర్సన్కి ఇంకా క్లోజ్ అవుతున్న కొద్ది ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని దూరం పెట్టడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తా మీ లైఫ్లో నుంచి ఈ పర్సన్ పారిపోవాలి అని అయితే అనుకున్నారనమాట. ఓకే, అండ్ థర్డ్ పర్సన్ విషయంలో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మోసం చేసి ఉన్నారు, చాలా హార్ట్ బ్రేక్ చేసి ఉన్నారనమాట. ఓకే, ఈ పర్సన్ ఏంటంటే డైరెక్ట్గా వచ్చి మీతో మాట్లాడే ధైర్యం అనేది ఈ పర్సన్ చేయలేకపోతున్నారు. ఈ పర్సన్ చాలా బర్డెన్ తీసుకుంటున్నారనమాట. మీతో మాట్లాడాలి అంటే ఏ విధంగా మాట్లాడాలి, మిమ్మల్ని చూస్తే ఈ పర్సన్ భయపడుతూ ఉండడం అలా కూడా ఉంటుందన్నమాట. ఓకే, మిమ్మల్ని పర్సన్ చాలా మిస్ అవుతూ ఉన్నారండి. అండ్ మిమ్మల్ని పర్సన్ మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, మీ మీద కొంచెం పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు. మేబీ మీరు వేరే వారికి క్లోజ్ అవుతున్నారు అంటే పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని తను స్టాక్ చేస్తూ ఉన్నారనమాట. మీరు ఎవరితో మాట్లాడుతున్నారు అండ్ ఎవరికి దగ్గర అవుతున్నారు అదంతా ఈ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేస్తూ ఉన్నారనమాట. అండ్ మిమ్మల్ని పర్సన్ దూరం చేసుకున్న దానికి పర్సన్ చాలా బాధపడుతూ ఉన్నారండి. ఓకే, అండ్ మిమ్మల్ని మోసం చేసిన దానికి అదంతా ఈ పర్సన్ ఏంటంటే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, నేను ఆ రోజు ఆ విధంగా తప్పు చేశాను, ఆ విధంగా బాధ పెట్టాను, అండ్ ఇదంతా మీకు ఏదైనా విషయంలో క్లారిటీ ఇవ్వలేదు, అండ్ వేరే వారి విషయంలో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెడతా ఉండడం, అండ్ వారికి ఈ పర్సన్ ప్రయారిటీ ఇవ్వడం, మిమ్మల్ని కొంచెం చులకనగా చూడడం అలాంటిది ఏదో చేశారనమాట. దానికి ఈ పర్సన్ ఇప్పుడు చాలా బాధపడతా ఉన్నారనమాట. ఓకే, ఈ పర్సన్ ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి అండ్ మీకు ఏదో ప్రపోజల్ కూడా ఇవ్వాలి అని అనుకుంటున్నారనమాట. మీ పర్సన్ ఏంటంటే కొంచెం ఈగో చూపిస్తారండి అండ్ చాలా మొండి పర్సన్ కూడా ఉంటారనమాట. తన ఎమోషన్స్, తన ఫీలింగ్స్ అనేది పర్సన్ ఇంచంతా కూడా బయట చూపించరనమాట. తన మనసులోనే తన అన్ని పెట్టుకుంటారనమాట, కానీ బయట చూపించరనమాట. ఓకే, మీ దగ్గర చూపించేది ఏంటి? ఈగో, తన సాడిష్టతనం అండ్ మిమ్మల్ని ఎప్పుడు కంట్రోల్ చేస్తూ ఉండడం అండ్ మిమ్మల్ని తీసి పడేయడం, వేరే వాళ్ళు ఈ పర్సన్కి ఎక్కువ ప్రయారిటీ ఉన్నట్టుగా తను ప్రవర్తించడం. ఈ పర్సన్ మనసులో నిజం చెప్పాలి అంటే చాలా లవ్ ఉందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫైవ్ ఆఫ్ కప్స్ అనమాట. మిమ్మల్ని మిస్ అవుతున్నారు ఈ పర్సన్, కానీ టెంపరెన్స్ ఇక్కడ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. నైట్ ఆఫ్ కప్స్, ఈ పర్సన్ మీకు ప్రపోజల్ కూడా ఇవ్వాలనుకుంటున్నారు. మ్యారేజ్ ప్రపోజల్ అవనివ్వండి, అండ్ కొంతమంది ప్రపోజ్ చేయలేదు ఈ పర్సన్, తన మనసులో మాత్రం లవ్ ఉంది కానీ ఎందుకు చెప్పడం లేదు అని మీరు అనుకుంటున్నారు అంటే పర్సన్ మీకు ప్రపోజ్ చేయాలని కూడా తనకు ఉంది. ఒకవేళ ఈ పర్సన్ మీకు దూరంగా ఉన్నారంటే మీ దగ్గరికి వచ్చేయాలి అని కూడా ఈ పర్సన్కి ఉంది. కానీ అదంతా ఈ పర్సన్ ఏంటంటే బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, మీకు తెలియకూడదు అని అనుకుంటున్నారనమాట. ఓకే, అంటే ఈ పర్సన్ చెప్పడానికి ఇష్టపడలేదన్నమాట. కానీ ఏదో ఒక విషయంలో ఈ పర్సన్ మీతో మాట్లాడాలి, మీతో మాటలు ఈ పర్సన్ కలపాలి అని అనుకుంటున్నారనమాట. ఓకే, అంటే కొంచెం కొంచెం ఈ పర్సన్ మీకు మళ్ళీ దగ్గర అవ్వాలి, మీతో క్లోజ్నెస్ అనేది పెంచుకోవాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, మీరు వీడియో చూసే టైంలో మీ పర్సన్ ఎనర్జీస్ అనేది ఏ విధంగా ఉన్నాయి అనేది చూసేద్దామండి. ఓకే, సోల్మేట్ కనెక్షన్ లాగా చూపిస్తుంది అనమాట. మీరు విడిపోదాము అని మీరు డిసైడ్ అయినా, ఈ పర్సన్ డిసైడ్ అయినా మీరు విడిపోలేరండి. ఓకే, మీ మధ్యలో ఆ కర్మ అనేది ఏదో నడుస్తుందన్నమాట, అది రిపీట్ అవుతూనే ఉంటుంది. ఓకే, మీరు వీడియో చూసే టైంలో మీ పర్సన్ ఎనర్జీస్ అనేది ఏ విధంగా ఉండబోతున్నాయి, మీ person energies, the sun card and me energies. Okay, ఈ పర్సన్ ఈ పర్సన్ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు, కానీ మీరు ఈ పర్సన్ మీద చాలా సీరియస్గా ఉన్నారనమాట. ఓకే, అంటే ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేసి అండ్ ఆ బాధ నుంచి మీరు బయటకు రాలేక చాలా నానా విధాలుగా మీరు నరకం అనుభవించి ఉంటారన్నమాట. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వస్తున్నారు అంటే ఇంకేం చేయడానికి వస్తున్నావు, ఇంకా నేను బతకాలా సావాలా అన్నట్టుగా మీ పరిస్థితి ఉందన్నమాట. అంటే అంటే మీకు ఈ పర్సన్ మీద చాలా కోపం అనేది ఉందండి. ఓకే, మిమ్మల్ని ఈ పర్సన్ మనశ్శాంతిగా ఉండనివ్వడం లేదనమాట. ఓకే ఓకే అండి, ఇది మీ ఎనర్జీస్ అనమాట అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ అనమాట. ఓకే, ఈ పర్సన్ మీతో రీయూనియన్ కావాలి అనే ఆలోచనలో ఈ పర్సన్ ఉన్నారు, తనతో గొడవ పడాలి అనే ఎనర్జీలో మీరు ఉన్నారనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని దూరం నుంచి మెచ్చుకుంటూ ఉన్నారు అండ్ మీరు ఒక మహారాణిలాగా ఒక మహారాజులాగా మీరు ఉన్నారనమాట. ఓకే ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అండ్ మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది అనుకుంటే లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా, బాయ్.